PM కిసాన్కు సంబంధించి మనకు గతంలోనైతే ఒక్కరికి మాత్రమే కుటుంబంలో PM Kisan వచ్చేది. కాకుండా ఇప్పుడు ఇద్దరికి కూడా ఒకే కుటుంబంలో PM Kisan పొందవచ్చును. దానికి సంబంధించి ఒక్కసారి మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. PM Kisan అనేటువంటిది మనకు 6,000 రూపాయలు అయితే సంవత్సరానికి కేంద్ర ప్రభుత్వము మనకు పంట పెట్టుబడి సాయం కింద ఇస్తున్న విషయం మనందరికీ తెలిసిందే కదా. అయితే దానికి సంబంధించి కేవలం ఒక్కరికే వచ్చేది, మరి ఇప్పుడు ఇద్దరికి ఎట్లా వస్తుంది, ఏంది ఆ రూల్స్ ఏంది, దాని కథ ఏంది, ఎట్లా అప్లై చేసుకోవాలి అనేటువంటి విషయాల గురించి ఒక్కసారి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాము. ఇంకా ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. పూర్తి వివరాల కోసం అయితే తప్పకుండా మీరు వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేస్తేనైతే మీకైతే అర్థం కాదు. అయితే ప్రతి ఏటా 12,000 తండ్రి కొడుకులు ఇద్దరు PM Kisan డబ్బులు పొందవచ్చును. ఈ రూల్స్ తెలుసుకోండి. రైతులకు ఏటా 6,000 రూపాయలనైతే మనకు PM Kisan scheme ద్వారా ఈ ప్రయోజనం పొందవచ్చు. అయితే తండ్రి కొడుకులు ఇద్దరు కూడా PM Kisan scheme డబ్బులు పొందవచ్చు. ఈ రూల్స్ ఏం చెబుతున్నాయో తెలుసుకోండి. అయితే మనకు ఇప్పటి వరకు కూడా ఒకే కుటుంబంలో కేవలము ఎంత భూమి ఉన్నా ఎంతమంది ఉన్నా ఒకరికి మాత్రమే PM Kisan వస్తుంది అనేటువంటి విషయం తెలుసు. కాకుంటే ఇప్పుడు తండ్రి కొడుకులు ఇద్దరు కూడా PM Kisan పొందవచ్చును అనేటువంటిది ఎలా అనేది చూద్దాం. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మనకు 2019 సంవత్సరంలో ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలోని PM Kisan Samman Nidhi పథకాన్ని ప్రారంభించింది. దేశవ్యాప్తంగా ఉన్న చిన్న సన్నకారు రైతులకు పెట్టుబడి సాయం అందించడం ఈ పథకం ప్రధాన ఉద్దేశం. అయితే దీని కింద అర్హులైన ప్రతి రైతు కుటుంబానికి ఏడాదికి 6,000 రూపాయల ఆర్థిక సహాయం అందుతుంది. ఈ మొత్తాన్ని 2,000 రూపాయల చొప్పున 3 విడతల్లో నేరుగా లబ్ధిదారుల ఖాతాలోనైతే జమ చేస్తున్నారు. అయితే వ్యవసాయ పనుల కోసము సాగుదారులు ఇతరులపై ఆధారపడకుండా ఉండడానికి ఈ నిధులు ఎంతో తోడ్పడతాయి. వాస్తవానికి చిన్న సన్నకారు రైతులకైతే ఇది ఖచ్చితంగా ఒక మంచి తోడ్పాటుగానే మనం చెప్పుకోవచ్చును. ఎందుకనంటే మనకు టైంకు డబ్బులు లేక కూడా పెట్టుబడి అందక పంట నష్టపోయేటువంటి రైతులు చాలా మంది ఉన్నారు. ఈ పథకం అమల్లోకి వచ్చినప్పటి నుంచి రైతుల మధ్య ఒక ముఖ్యమైన చర్చ నడుస్తుంది. ఒకే ఇంట్లో ఎంతమంది ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు అనే విషయంలో చాలా మందికి అవగాహన లేక, ముఖ్యంగా ఉమ్మడి కుటుంబాలలో భార్యాభర్తలు పిల్లలు ఇద్దరు కలిసి సాగు పనులలో పాల్గొంటున్నారు. ఇలాంటప్పుడు అందరికీ విడివిడిగా 2,000 రూపాయలు వస్తాయని కొందరు భావిస్తున్నారు. కానీ ప్రభుత్వము దీనిపైన అత్యంత స్పష్టమైన మార్గదర్శకాలను జారీ చేసింది. వీటిని ఉల్లంఘిస్తే అనర్హులుగా ప్రకటించే అవకాశం ఉంది. ప్రభుత్వ నిబంధనల ప్రకారము ఒక కుటుంబము అంటే భర్త, భార్య, మైనర్ పిల్లలు అనే అర్థం. ఈ యూనిట్లో కేవలం ఒక్కరికి మాత్రమే PM Kisan నగదు అందుతుంది. కుటుంబం పేరు మీద ఎన్ని ఎకరాల భూమి ఉన్నా సరే లబ్ధిదారుడు మాత్రం ఒక్కరే ఉంటారు. సాగు భూమి ప్రభుత్వం రికార్డుల్లో ఎవరి పేరు మీద నమోదై ఉంటే వారే దరఖాస్తుకు అర్హులు. మిగిలిన సభ్యులు వ్యవసాయంలో భాగస్వాములైనా సరే వారికి విడివిడిగా నగదు బదిలీ జరగదు. కుటుంబం మొత్తం ఒకే యూనిట్గా పరిగణించబడుతుంది. భార్యాభర్తలు ఇద్దరి పేర్ల మీద వేరువేరుగా భూమి ఉన్నా కూడా ఈ పథకం వర్తించదు. వీరిలో ఎవరో ఒకరు మాత్రమే పేరు నమోదు చేసుకోవాలి. ఒకవేళ పొరపాటున ఇద్దరు దరఖాస్తు చేసి నగదు పొందుతున్నట్లయితే దానిని తప్పుడు పద్ధతిగా ప్రభుత్వం గుర్తిస్తుంది. ఇలాంటి సందర్భాల్లో అక్రమంగా పొందిన సొమ్మును తిరిగి ప్రభుత్వానికి చెల్లించాల్సి ఉంటుంది. సామాజిక తనిఖీల్లో ఇలాంటి ఉదంతాలు బయటపడితే అధికారులు కఠిన చర్యలు తీసుకుంటారు. అందుకే నియమాలను పాటించడం చాలా ముఖ్యం. అయితే కొంతమంది సరే తెలియక అప్లై చేసుకున్నప్పటికీ ప్రభుత్వం ఒకవేళ ఇద్దరికీ ఇచ్చినప్పటికీ కూడా అది తప్పుగానే పరిగణిస్తారు. ఎందుకంటే ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏవైతే ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయో ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్కు లోబడే ఈ యొక్క పథకం వర్తించాల్సి ఉంటుంది. ఒకవేళ అలా కాకుండా ఏదైనా మిస్టేక్లో ఇద్దరికి వస్తే తప్పకుండా అది తనిఖీలలో ఎప్పుడైనా చెక్ చేసినప్పుడు, ఆడిటింగ్ చెక్ జరిగినప్పుడు అది బయటపడితే ఖచ్చితంగా వాళ్ళపైన చర్యలు తీసుకోవడంతో పాటుగా వాళ్ళు ఎప్పటి నుంచి డబ్బులు తీసుకుంటున్నారో అవి తిరిగి మళ్ళీ ప్రభుత్వం తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఒకే కుటుంబంలో ఒకటి కంటే ఎక్కువ మందికి ఈ సాయం పొందే అవకాశం కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో మాత్రమే ఉంటుంది. ఒకవేళ అన్నదమ్ములు విడిపోయి వారి పేర్లపైన భూమి రికార్డులు వేరువేరుగా ఉంటే ఇద్దరు దరఖాస్తు చేసుకోవచ్చును. అయితే వారు రేషన్ కార్డుల్లో కూడా వేరు వేరు కుటుంబాలుగా నమోదై ఉండాలి. కేవలము బ్యాంకు ఖాతాలు వేరుగా ఉన్నంత మాత్రాన ప్రభుత్వం వారికి విభిన్న లబ్ధిదారులుగా గుర్తించరు. రెవెన్యూ రికార్డులు, స్థానిక విచారణ ఆధారంగా మాత్రమే అర్హతను ఖరారు చేస్తారు. అయితే ఒకవేళ ఒకే కుటుంబంలోని ఇద్దరు వ్యక్తులకు రావాలంటే వాళ్లకు సపరేట్ సపరేటు ఏవైతే రేషన్ కార్డులు ఉన్నాయో రేషన్ కార్డులు సపరేట్ సపరేట్ ఉండాలి. భూమి కూడా ఎవరి పేరు మీద వారికే ఉండాలి. అన్నదమ్ములు ఇద్దరు ఉంటే ఇద్దరు వేరు వేరుగా ఉండాలి. వాళ్ళకు రేషన్ కార్డులు కూడా అలగలగుంటే ఖచ్చితంగా వారి యొక్క PM కిసాన్ పొందడానికి అర్హత కలుగుతారు, అర్హత కలిగి ఉంటారు అని చెప్పేసి చెప్తున్నారు. కొంతమంది రైతులు తప్పుడు సమాచారం ఇచ్చి లేదా పత్రాలు సృష్టించి ఈ పథకంలో చేరుతున్నారు. ఆదాయపు పన్ను చెల్లించేవారు, ప్రభుత్వ ఉద్యోగులు, నెలకు 10,000 కంటే ఎక్కువ పెన్షన్ పొందేవారు దీనికి అనర్హులు. ఇలాంటి వారు దరఖాస్తు చేస్తే స్క్రూటినీలో దొరికిపోయే ప్రమాదం ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే లక్షలాది మంది అనర్హులను గుర్తించి వారి ఖాతాలను నిలిపివేసింది. పారదర్శకత పెరగడానికి ఈకేవైసీ ప్రక్రియను కూడా తప్పనిసరి చేయడం జరిగింది. ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడం ఇప్పుడు చాలా సులభతరం అయ్యింది. రైతులు స్వయంగా PM Kisan అధికారిక పోర్టల్లోకి వెళ్లి వివరాలు నమోదు చేయవచ్చు. ఆధార్ కార్డు, బ్యాంకు పాస్బుక్, భూమి పాస్బుక్ వంటి పత్రాలు దగ్గర ఉంచుకొని అక్షర దోషాలు లేకుండా సమాచారాన్ని నింపాలి. ఇంటర్నెట్ సౌకర్యం లేని వారు గ్రామాల్లో ఉండే మీ సేవ లేదా కామన్ సర్వీస్ సెంటర్ సహాయం తీసుకోవచ్చును. అక్కడ ఉండే ప్రతినిధులు దరఖాస్తు ప్రక్రియనైతే చేస్తారు. అయితే ఇప్పుడున్నటువంటి అడ్వాన్స్ టెక్నాలజీతోనైతే మన దగ్గర స్మార్ట్ ఫోన్ ఉన్నట్లయితే ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేకుండా మన ఫోన్లోనే PM Kisan Samman Nidhi యోజనలో కొత్తగా దరఖాస్తు చేసుకోవచ్చును. అదేవిధంగా ఒకవేళ మీ దగ్గర స్మార్ట్ ఫోన్ లాంటిది ఏం లేకపోతే మీ సేవా సెంటర్లో కానీ కామన్ సర్వీస్ సెంటర్లో కానీ వెళ్ళి PM Kisan apply చేసుకోవచ్చును అని చెప్పేసి చెప్తున్నారు. చివరగా PM Kisan పథకం రైతుల కష్టాల్లో అండగా నిలుస్తుంది. విత్తనాలు, ఎరువులు కొనుగోలు సమయంలో ఈ సాయం ఎంతో ఊరటనిస్తుంది. అనర్హులు ఈ పథకంలో చేరి నిజమైన రైతులకు నష్టం చేయకూడదని ప్రభుత్వం పదే పదే హెచ్చరిస్తుంది. కేవలం అర్హులకు మాత్రమే ఈ ఫలాలు అందేలా జిల్లా యంత్రాంగం నిరంతరం నిఘా ఉంచుతుంది. నియమ నిబంధనలు గౌరవిస్తూ సాయం పొందినప్పుడే పథకం లక్ష్యం నెరవేరుతుంది అని చెప్పేసి భారత ప్రభుత్వం అయితే చెప్తుంది. ఈ యొక్క పథకం ముఖ్య ఉద్దేశము మనకు చిన్న సన్నకారు రైతులకు ఆర్థికంగా తోడ్పాటును కల్పించి వారికి పెట్టుబడిలో అండగా ఉంటూ వారు ఏదైతే పంటలు వేస్తున్నారో అవి బాగా వచ్చే విధంగా వారికి ఆర్థిక స్వావలంబన కలగాలి అనేటువంటి ఉద్దేశంతో భారత ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకొని ప్రతి సంవత్సరం 6,000 రూపాయల నగదును అకౌంట్లలో నేరుగా జమ చేస్తుంది. కాబట్టి ఎవరైనా చిన్న సన్నకారు రైతులు కాకుండా మిగతా వారు అప్లై చేసుకోకుండా ఉండాలి. ఈ యొక్క పథకము ఖచ్చితంగా సామాన్యులకు నిజమైనటువంటి అర్హత కలిగినటువంటి వారికే చేకూరాలి అని చెప్పేసి భారత ప్రభుత్వం పదే పదే చెప్తుంది. కాబట్టి తప్పకుండా అర్హులకే ఈ యొక్క పథక ఫలాలు అందాలి అని చెప్పేసి అయితే కోరుకుంటున్నాను. ఈ మీరు కనుక ఒకవేళ ఒకే కుటుంబంలో ఉండి ఇద్దరు ఏ విధంగా PM కిసాన్ పొందాలి అనే దాని గురించి అయితే నీకు క్లియర్గా చెప్పినట్లే అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. ఇగో ఇది కాబట్టి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. Thank you.